Hi friends, welcome back to my channel. Friends, మా ఊర్లో మొహరం పండుగకి పీర్లనైతే కూర్చోబెట్టారు. ఇదైతే చిన్న సర్కస్ అన్నమాట. ఆ రోజైతే వర్షం పడుతూ ఉందండి ఫుల్గా. దేవుడి చుట్టూ లైటింగ్స్తో ఈ విధంగా డెకరేషన్ అయితే చేశారు దేవుడి నుంచిన రూమ్ చుట్టూ. ఇంకా నైట్ అయితే లెవెన్ అయిందండి. ఇంకా దేవు మంట అయితే గుండం కాల్చడం మొదలు పెట్టారు. ఈ విధంగా గుండం కాలుతూ ఉంది. దూరంగా నిల్చొని అందరం చూస్తూ ఉన్నాము. ఇంత వర్షంలో కూడా గుండం ఈ విధంగా కాలుతూ ఉంది అంటే అది దేవుడి మహిమ అని అయితే చెప్పాలండి. చూడండి ఎలా కాలుతూ ఉందో. ఇదైతే మరుసటి రోజు అండి, అంటే ఇది పెద్ద సర్కస్ రోజు అన్నమాట. చూడండి, ఇది మౌలాలి మకాన్, అంటే ఇక్కడ ఇది మకాన్ అన్నమాట. ఇందులో moulali swami అయితే ఉంటాడు. ఇంకా మౌల ఇక్కడ చుట్టూ మకాన్ చుట్టూ అయితే లైటింగ్స్తో ఈ విధంగా డెకరేషన్ అయితే చేశారు. ఈ moulali swami అనేది చాలా గొ మహిమ గల దేవుడు అండి. ఇక్కడికి హిందూస్ ఎవరైనా వెళ్ళొచ్చండి, చాలా మహిమ గల దేవుడు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. దేవుడి చుట్టూ అందరూ తిరుగుతూ ఉన్నారు. ఇంకా మేము కూడా అక్కడ బత్తీలు అయితే మంట పెట్టేసి ఇంకా మేము కూడా పిల్లల్ని తీసుకొని దేవుడి చుట్టూ అయితే తిరుగుతూ ఉన్నాను. బాబుని తీసుకొని దేవుడి చుట్టూ అయితే తిరుగుతున్నాను. ఇక్కడ పొగ ఎందుకు వస్తుందంటే బత్తీలు మంట పెట్టడం వల్ల ఈ విధంగా పొగ అంతా చుట్టుకుందండి. అందుకు కెమెరా క్లారిటీగా రాలేదు. ఇంకా అమ్మ అయితే పిల్లలిద్దరినీ తీసుకొని దేవుడి ఎదురుగా కూర్చొని ఉంది. ఇక్కడ బ టెంకాయ కొట్టిన దానికి సదింపులు అయితే ఇస్తున్నారు. ఇంకా అయిపోయిందండి. ఇంకా మేము కూర్చొని పిల్లలకైతే ప్రసాదం అయితే పెట్టేశాను. ఇక్కడ దేవుడి moulali swami ఎదురుగా ఒక వేప చెట్టు అయితే ఉంటుంది. ఇక్కడ కూడా పూజిస్తారు. ఇక్కడైతే అందరికీ భోజనాలు అయితే పెట్టారండి. ఇంకా మేము ఆ విధంగా నిలబడి చూస్తున్నాము. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇంకా పీర్ల దగ్గరికి అయితే వచ్చాము పిల్లల్ని తీసుకొని. అక్కడ ఉన్న అతనైతే మా బాబుని తీసుకొని పీర్ల చుట్టూ తిప్పుతూ ఉన్నారండి. అది పీర్లకి తాకిస్తే పిల్లల్ని మంచిదని చెప్పేసి అతను తీసుకొని దేవుడి చుట్టూ అయితే తిప్పుతూ ఉన్నారు. ఇక్కడ క్యాప్ పెట్టుకొని నిలబడిన అబ్బాయి అయితే మా తమ్ముడండి. అతనికి చాలా సిగ్గు కెమెరా ముందుకు రావాలంటే. మా బాబు అయితే ఆ విధంగా దేవుడికి దండం పెట్టుకుంటూ అయితే ఉన్నాడు. ఇంకా పాపను కూడా తీసుకొని దేవుడి చుట్టూ తిప్పుతూ ఉన్నాడు. పాప అయితే కొత్తగా ఉన్నాడు కదా, భయపడిపోయింది, చాలా ఏడ్చిందండి. ఏడుస్తూనే ఉంది. అయినా కూడా అతను దేవుడి చుట్టూ అయితే తిప్పుతూ ఉన్నాడు, మంచిది కదా అని చెప్పి. ఇంకా టెంకాయ అయితే కొట్టేశాము, అయిపోయింది. పాప ఇంకా ఏడుపు అయితే ఆపట్లేదు, ఏడుస్తూనే ఉంది. మా సిస్టర్ అయితే హాయ్ చెప్తుంది.
అంతే కదా ఫ్రెండ్స్, కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్తే పిల్లలు అలానే ఏడుస్తారు. ఇక్కడైతే పిల్లలు డ్యాన్స్లు వేస్తున్నారు, చూద్దాం. పిల్లలందరూ డ్యాన్స్ వేసే దగ్గర కాకుండా దూరంగా వచ్చి డ్యాన్స్ వేస్తున్నారు మా పిల్లలు. ఇంకా నైట్ అయితే ట్వెల్వ్ అయిందండి. ఇంకా పెద్ద సర్కస్ రోజు ఈ విధంగా మంట అయితే పెట్టారు. ఈ రోజైతే వర్షం అయితే ఏం లేదండి, చిన్న సర్కస్ రోజు పడినట్లు. ఇంకా అందరూ నిలబడి చూస్తూ ఉన్నారు. చాలా ఫేమస్ అండి మా ఊర్లో, చాలా బాగా చేస్తారు ఈ పండగ వచ్చేసి. ఇంకా గుండం అయితే సగం వరకు కాలిపోయిందండి. ఒక పక్క గుండం కాలుతూ ఉంది, మరో పక్క కొంతమంది డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. అందరూ చుట్టూ నిలబడి ఈ విధంగా చూస్తూ ఉన్నారు. చాలా బాగుంటుందండి. ఇదైతే పెద్ద సర్కస్ అయిపోయిన మరుసటి రోజు మార్నింగ్ అండి. సిక్స్కే మా పీర్లను తీసుకొని ఊర్లో ఊరంతా ఊరేగుతారు. ఇంకా మా అత్త వచ్చేసి అక్కడ నీళ్లు పోసేసి సదింపులు అయితే ఇచ్చేసింది. అంతే ఫ్రెండ్స్, పార్ట్ టూ నెక్స్ట్ వీడియోలో సెండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్న ఫొటోస్ క్లిప్ పెడతాను.